నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు వారాహి అమ్మవారికి శక్తివంతమైన గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయండి. ఇవాళ మనకి ఏడవ రోజు అండి. ఏడవ రోజు మనకి శుక్రవారం వచ్చిందండి. శుక్రవారం నాడు వారాహి అమ్మవారికి చేయవలసిన పరిహారాలు ఏంటో మనందరము చేస్తున్న చేస్తూనే ఉన్నామండి. వాటితో పాటు నిజంగా ఈ వారాహి నవరాత్రుల సమయంలో శుక్రవారం నాడు చేయవలసిన, నిజంగా ఇన్ని రోజులు వారాహి నవరాత్రులు పూజ చేశామో చేయలేదో, అక్క చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళైనా సరే ఈ రోజు ఈ శుక్రవారం నాడు చక్కగా శుక్రహోరా సమయంలో నిజంగా ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే అండి, నిజంగా అక్క ఒక అరగంటలోనే నాకు మంచి రిజల్ట్ కనిపించింది అక్క, మేము ఏదైతే కోరుకున్నామో అది అరగంటలోనే జరిగింది అని చెప్పి చాలామంది మనకి మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేయాలి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కూడా వారాహి నవరాత్రుల సమయంలో చేయగలిగితే మహా గొప్ప అద్భుతాన్ని మనం చూడగలుగుతామండి. అందువల్ల అందరికీ కూడా ఉపయోగపడే ఒక వీడియో అండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. మనకి ఇప్పుడు జరిగే ఈ గుప్త నవరాత్రులంటే అతి శక్తివంతమైన రోజులండి. ఈ రోజులలో మనం నిజంగా నవరాత్రులు పూజ చేసుకున్నా చేయకపోయినా సరే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం మామూలు టైంలోనే చేస్తూ ఉన్నాము. అలాంటి పరిహారాలు ఇలాంటి నవరాత్రుల సమయంలో చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేస్తాయండి. ఇది నిజంగా అండి, ఈ పరిహారం అనేది ఎందుకోసం మనం చేస్తున్నాము అని అంటే, ఒక డబ్బు పరంగా కానీ, లేదంటే గనక నిజంగా చాలామంది అక్క నిన్న కూడా ఒక ఆవిడ అన్నారు, అక్క డబ్బు పరంగా కాకుండా మా ఇంట్లో మా పిల్లలు మా మాట వినటం లేదక్క, వాళ్ళు చదువు విషయంలో కానీ లేదంటే కనుక పెద్దలకి మర్యాద ఇవ్వటం లేదు, పట్టించుకోవటం లేదు, వాళ్ళ ధోరణిలో వాళ్ళు వెళుతూ ఉన్నారక్క, అలాంటి విషయాలకి కూడా చెప్పండి పరిహారం అని అని చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది అండి నిజంగా ఎలాంటి సమస్యలనైనా సరే మనకి తీరుస్తుందండి. నిజంగా శుక్రవారం నాడు శుక్రహోరాల్లో మనం చేయవలసిన ఈ పరిహారం డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే తీరిపోతాయండి. ఇంకా అలాంటి చిన్న చిన్న పిల్లల గురించి కానీ, వాళ్ళ ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలని కానీ, చెప్పిన మాట వినాలని కానీ, వాళ్ళందరికీ కూడా చేయవలసిన పరిహారం ఏంటి అనేది నేను చివరిలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళదాం. మనకి అమ్మవారి గుప్త నవరాత్రులు ఈరోజు ఏడవ రోజు అండి, శుక్రవారం. అది కూడా చాలా శక్తివంతమైన రోజు. మీరు అమ్మవారిని తలుచుకొని ఇన్ని రోజులు చేసిన చేసినా చేయకపోయినా అంటే ఆరో తారీఖు నుంచి నవరాత్రులు మొదలైనాయి కాబట్టి మీరు ఒక్క దీపారాధన అయినా సరే పెట్టినా చాలు. మన దగ్గర ఫోటో ఉన్నా లేకపోయినా అని చాలామంది చాలా రకాల ప్రశ్నలు అడుగుతూ ఉన్నారండి. వాటన్నిటికీ కూడా ఒకే ఒక సమాధానం అండి, మీకు ఎలాంటి సందేహాలు పడాల్సిన అవసరం లేదు. మనకి మనసులో నమ్మకంతో ఫోటో లేకపోయినా విగ్రహం లేకపోయినా సరే చాలామంది కూడా అక్క ఫోటో మనం తీసేయొచ్చాక నవరాత్రులు అయిపోగానే అని అడుగుతున్నారండి. అలాగా అవసరమైనప్పుడు తీసి ఫోటోని పూజ చేసుకొని మళ్ళీ పైన పెట్టడం అనేది కరెక్ట్ కాదండి. మీరు ఎప్పుడు కూడా మిగతా ఫోటోలతో పాటు అంటే పూజ గదిలో అమ్మవారి ఫోటోలు మీ ఇంట్లో ఏవైతే ఇంకా ఉన్నాయో మన అన్ని రకాల దేవుళ్ళ ఫోటోలు పెడతాం. అలాగే వారాహి అమ్మవారి ఫోటో కూడా పూజ గదిలో పెట్టేసేయండి. మీరు రోజు కూడా దీపారాధన చేస్తూ ఉంటారు కదా, రోజును మీరు వారానికి ఒకసారో రెండు సార్లు మూడు సార్లు మీ అవసరాన్ని బట్టి దీపారాధన చేసినప్పుడు అమ్మకి కూడా ఒక హారతి ఇవ్వండి. ఆ ఫోటోని తీసేసి ఎందుకు మేము పైన పెట్టేసేయాలా అక్క అని అడుగుతున్నారని నాకు అర్థం కావట్లేదండి. మీరు అలాగ విడిగా స్పెషల్గా చేయాల్సిన అవసరం అనేది లేదు. ఈ నవరాత్రుల సమయంలో మీరు పూజ గదిలో ఉన్నా కూడా చక్కగా ఆ ఫోటోకి బొట్లు అవి పెట్టుకొని మీరు అలంకరించుకొని మామూలుగా చేసుకోవచ్చు. మీ వల్ల అయిన నైవేద్యం కానీ ఒక చిన్న దీపారాధన ఆవిడికి మటుకు విడిగా వెలిగించండి, రోజు వెలిగించే దీపాలు కాకుండా అలాగ మామూలుగా సాధారణంగా చేసుకోండి. మీరు పెద్దగా కంగారు పడుతూ భయపడుతూ ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. అమ్మ చాలా శక్తివంతమైన చల్లటి తల్లి అండి. చక్కగా ఒక చల్లటి నీళ్ళల్లో మన చేయి పెడితే ఎంత చల్లగా ఉందో అని మనం ఫీల్ అవుతామో అలాగే అమ్మవారికి ఒక చిన్న దీపారాధన వెలిగిస్తే చాలండి, మన కష్టాలన్నీ కూడా అలా చల్లబడిపోతాయి అన్నమాట. మనకి పెద్దగా ఇదైపోతుందేమో, ఇలా అయిపోతుందేమో, అలా అయిపోతుందేమో అని భయపడుతూ ఉంటాం కానివ్వండి, అసలు అలా భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఈ రోజైనా ఇన్ని రోజులు చేయలేదక్క, దీపారాధన కూడా చేసుకోలేదు, చాలా రోజులు మిస్ అయిపోయామని బాధపడేవాళ్ళు ఈ రోజు మామూలుగా మీరు శుక్రవారం కదా, వారాహి అమ్మవార్లు జరుగుతున్నాయి, నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఒక చిన్న దీపారాధన వెలిగించుకోండి. నెయ్యి ఉంటే నెయ్యితో వెలిగించండి, లేదంటే మంచి నూనె ఉంటే మంచి నూనెతో వెలిగించుకోండి. అలా దీపారాధన చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే అమ్మవారికి శక్తివంతమైన ఒక పొడి ఉందండి. అదేంటి అని అంటే దాచిన చెక్కతో చేసిన పొడి. మీరు మామూలుగా ఇంట్లో దాచిన చెక్కను వాడుతూ ఉంటారు కదా, మీ వంటగదిలో ఉంటుందనుకోండి. ఆ దాచిన చెక్కనే కొంచెం ఒక రెండు మూడు ముక్కలు తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మామూలుగా దంచుకోండి. దంచుకొని చి కొంచెం పొడి చేసుకోండి. లేదక్క ఇది నిజంగా ఒక యాభై గ్రాములో లేదంటే కనుక ఒక పది గ్రాములో తెచ్చుకొని కూడా మీరు మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని చక్కగా ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టుకొని శుక్రవారం శుక్రవారం కూడా నేను చెప్పబోయే పరిహారాన్ని మీరు ఎప్పుడూ చేసుకోవచ్చండి. ఈ వారాహి నవరాత్రుల సమయంలో మట్టుకే కాకుండా మిగతా శుక్రవారాల టైంలో కూడా మీరు చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుందండి. మంచి అదృష్టం అనేది కూడా మన ఇంటికి రావడానికి ఈ దాచిన చెక్క పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇలాగ ఇప్పటికిప్పుడు మనకు అవసరం కొంచెం ఒక రెండు ముక్కలే ఉన్నాయక్క అని అనుకున్న వాళ్ళు పప్పు గుత్తితోటో ఏదైనా రాయితోటో తీసుకొని చక్కగా పొడి చేసుకోండి. చేసుకున్న తర్వాత అది అరచేతిలోకి తీసుకొని మీ కుడి చేతికి అరచేతిలోకి తీసుకొని చక్కగా బయట మీ గుమ్మం దగ్గర నుంచోండి. ఏదైతే సింహద్వారం ఉంటుందో ఆ గుమ్మానికి బయట నుంచోవాలన్నమాట. మీరు లోపలికి తిరిగి లోపలికి ఈ అరచేతిలో వేసుకున్న దాచిన చెక్క పౌడర్ని లోపలికి ఊదాలండి. అంటే మనం అరచేతిలో తీసుకోవాల్సింది ఎంత తీసుకోవాలి ఈ పొడిని, ఒక రెండు చిటికెళ్ళు తీసుకుంటే చాలు. తీసుకొని గుమ్మానికి బయట సింహద్వారానికి బయట నుంచొని మనం లోపలికి వస్తున్నాం అనమాట ఇంట్లోకి. అలాగా ఆ పొడిని లోపలికి ఊదాలన్నమాట. చేతిలో వేసుకున్న పౌడర్ని లోపలికి ఊదేయండి. ఊదినప్పుడు నిజంగా అండి అదృష్టం కానీ డబ్బు పరంగా కానీ ఏదైతే మన కోరిక మనం అనుకుంటున్నామో అది మనల్ని వెతుక్కుంటూ వచ్చి ఒక అరగంటలోనే మన కోరికలు తీరడానికి మంచి అవకాశం అండి. ఇంకా అలా చేసిన తర్వాత లోపలికి వచ్చేసి మీరు లోపల కొంచెం పొడి అంతా లోపల గుమ్మంలో పడుతుంది అలా ఉంచేసేయండి. ఉంచేసి రాత్రంతా అలా ఉంచి ఆ తర్వాత రోజు రేపు తెల్లవారుజామున మామూలుగా ఊడ్చుకోండి. బయట లోపలికి వచ్చేటప్పుడు కొంచెం కాళ్ళ కింద పడి తొక్కినా కూడా పర్వాలేదు, ఏమవ్వదు. మీరు కొంచెం సైడ్కి కావాలంటే తోసుకోండి కొంచెం, అందుకని రెండు చిటికెళ్ళు చాలండి, పెద్దగా అవసరం లేదు. ఆ తర్వాత ఇంకొక చిటికెడు తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత మీ రెండు అరచేతులలో ఈ పౌడర్ని వేసుకొని రెండు అరచేతులు కలిపి బాగా రబ్ చేస్తూ చక్కగా మీరు అరచేతులకు రుద్దుకోండి ఈ పౌడర్ని. నిజంగా అండి అరచేతుల్లో మనకి ముగ్గురు అమ్మలు అమ్మలు అండి తిష్ట వేసుకొని నివాసం చేస్తారు అనేది లక్ష్మి, ప సరస్వతి, పార్వతీ దేవులు తిష్ట వేసుకొని ఉంటారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల అరచేతుల్లో వేసుకొని మనం రబ్ చేసుకుంటే ఆ ముగ్గురు దేవతల అదృ ఆశీర్వాదము కూడా మనకి లభిస్తుందండి. ఎలాంటి కోరికలు అష్ట అష్టైశ్వర్యాలు పొందడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అలా రబ్ చేసిన తర్వాత మీరు చేతులు కావాలంటే మామూలుగా వాష్ చేసేసుకోవచ్చు. మీ అందరికీ కూడా అండి మనకి ఇంకేదైనా సరే కోరిక తీరాలి అని అంటే కనుక ఏం చేయాలి అక్క, మాకు పిల్లలు చదువు చదువు కోసం కానీ లేదంటే వాళ్ళు చెప్పిన మాట వినటం లేదు అని అనుకున్న వాళ్ళు ఒక చిన్న పేపర్ మీద రాసి మా పిల్లలు చెప్పిన మాట వినాలి అని చెప్పి ఈ వారాహి నవరాత్రుల టైంలో మీరు శుక్రవారం నాడు ఈరోజు చాలా మంచిదండి. ఇలాగ తీసుకుని ఈ దాల్చిన చెక్క పౌడర్లోనే ఆ పేపర్ని మీరు పేపర్లో పౌడర్ని కొంచెం రాయండి. ఒక పేపర్ మీద మీరు రాస్తారు కదా సమస్య మీ పిల్లల గురించి, ఎవరైతే పిల్లలు చెప్పిన మాట వినటం లేదక్క అని అడుగుతున్నారో వాళ్ళకి ఆ పేపర్ మీద రాసి ఆ సమస్యని ఈ దాల్చిన చెక్క పౌడర్ని ఆ పేపర్ మీద తడ పేపర్ మీద రాసి రాసి ఆ పేపర్ని అలాగే అమ్మవారి దగ్గర పూజ గదిలోనే పెట్టండి. నిజంగా అండి ఈ వారాహి నవరాత్రులు పూర్తయ్యేలోపు పదిహేనవ తారీఖు లోపు చక్కగా మీ పిల్లల్లో మంచి మార్పు వస్తుంది. మీరు ఏదైతే ఇంకా డబ్బు పరంగా మనం ఇంట్లోకి ఆ పౌడర్ని లోపలికి ఊదడం కానీ, ఊదేటప్పుడు లోపలికి ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అని మూడు సార్లు అనుకుంటూ లోపలికి ఊదండి. తర్వాత చిటికెడు చేతిలో వేసుకొని రుద్దుకుంటూ చేతులని ఇలా గనక మీరు ఓం శ్రీం అని అనుకుంటే నిజంగా అండి చాలా బాగా కలిసి వస్తుందండి. ఒక్కసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. వెంటనే కోరిక తీరింది అని అన్నవాళ్ళు ఎన్నో వందల మంది ఉన్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.